హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేవి బాబు బుధవారం మోటో వ్లాగర్. ఈరోజు అయితే మాత్రం Tuni to Duduma water falls day వన్లో భాగంగా మూడు మూడో వ్యూ పాయింట్ అయితే చూపించడానికి రెడీ అయ్యాను. అది ఏంటంటే మత్స్యగుండం. మత్స్యగుండానికి చాలా ప్రసిద్ధమైనటువంటి ఒక పురాతనమైనటువంటి ఇతిహాసం అయితే ఉంది. ఇదైతే మాత్రం మా పూర్వీకుల తాలూకా విశిష్టత. అది అదేంటో మీకు చెప్తాను చెప్తాను కూడా ఆ కథ అంతా కూడా. నా ఛానల్ ఫస్ట్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్. ఇక్కడికైతే చిన్నప్పుడు నేను కూడా వచ్చాను, కానీ అప్పుడు నాకు మొత్తం తెలియదు ఎలా ఉంటుందో కూడా. ఆ టైంలో అయితే నేను వచ్చాను. కాకపోతే మా తాతగారు అయితే మాత్రం మా అమ్మని మా మామని ఇద్దరిని కూడా తీసుకొని కాడు బదులు మోసుకొని వచ్చి తీసుకొచ్చి ఇక్కడికి కాలిపడకన కాలినడకన నడిచిపడి కూడా ఇక్కడ ఇంతవరకు వచ్చారు. వచ్చి ఎక్కడ చీకటి పడితే అక్కడ వండుకొని తిని మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న బయలుదేరి వచ్చి ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకొని బయటకు వెళ్ళి వెళ్ళేవారు. ప్రతి సంవత్సరం అలాగే చేసేవారు. ఇప్పటికీ కూడా మా పూర్వీకులు అందరూ కూడా చాలామంది మా ఊరి నుంచి దగ్గర దగ్గర నలభై యాభై మంది వరకు ప్రతి సంవత్సరం శివరాత్రికి అయితే ఇక్కడికి వస్తుంటారు. అదే మీకు చెప్తున్నాను. అయితే మాత్రం మా అయితే మాకైతే మాత్రం కుటుంబ దేవత అది మా ఇలవేలుపు మత్స్యగుండం. Thank you friends. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you, thank you very much, thank you. ఇక్కడైతే శివరాత్రికి అయితే మనం చాలా ప్రసిద్ధి. మీరు రావాలనుకున్న శివరాత్రి రోజు రండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం చాలా అందంగా ఉంటుంది. అయితే మాత్రం బ్యూటిఫుల్ లొకేషన్.
మత్స్యగుండం అయితే మనం చేరుకున్నాం, అతి దగ్గరలో ఉన్నాం. ఇక్కడైతే మాత్రం మత్స్యగుండం చూసారా, ఒక మంచి స్టాచ్యూ అయితే ఇక్కడ కనిపించింది. ఇదే మత్స్యగుండం యొక్క వ్యూ పాయింట్. ఇక్కడ దగ్గరలో కొంచెం ఎదరికి వెళ్ళాలి మనం. ఎదరిన తర్వాత శివాలయం కూడా ఉంటుంది. చాలా ఎక్కువ ప్లేస్ ఉంటుంది ఇక్కడ. నైట్ ఇక్కడ స్టే చేయొచ్చు. ఇక్కడ బిల్డింగ్లు కూడా ఉన్నాయి కావాలంటే మనం ఉండడానికి. క్యాంపెయినింగ్, నైట్ క్యాంపింగ్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే మన పొలంలో మనమే తెచ్చుకోవాలి. ఇక్కడైతే మాత్రం చాలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది ప్లేస్ అయితే మాత్రం. కింద వాటర్ ఫాల్ దగ్గర కూడా మనం వెళ్ళొచ్చు. ఇదే మత్స్యగుండం. చెట్టుకి ఒక కానీ ఒక పలకలాది కట్టి ఒక బోర్డు అయితే కట్టారు. మనం కొంచెం ఎదరికి వెళ్ళామంటే ఇక్కడ మొత్తం షాపులు అయితే ఉన్నాయి, మనకి ఏం కావాలని కూడా. కొంచెం ఎదరికి మత్స్యగుండం దగ్గరికి కొంచెం కొంచెం శివనాది పక్క నుంచి కిందకి దిగాలి. కిందకి దిగిన తర్వాత చేపలకు మేత కూడా మనమే స్వయంగా వేయచ్చు. ఆ చేపలన్నీ కూడా పైకి వస్తాయి. అంతా కూడా మీకు ఎదర కూడా చూపిస్తాను. ఇది శివ శివాలయం. ఇది శివాలయం బ్యాక్ సైడ్ మత్స్యగుండం అంటే చేపల తాలూకా ఒక పెద్ద సెలయేరులా ఉంటుంది. ఆ వ్యూ పాయింట్ అయితే మీకు చూపిస్తాను. ఇది చాలా చాలా పురాతనమైనటువంటి ఆలయం. ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా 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 అంటే చాలా వెరీ చాలా పురాతనమైనది. ఎన్ని సంవత్సరాలు నాకు తెలిసి అయితే వన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నట్టుందని నాకు తెలిసి. అంటే మా తాతయ్యలు ఇక్కడికి వచ్చేవారు అప్పటి నుంచి కూడా. అంటే మా అమ్మ మా మామయ్య చిన్నప్పుడు ఇక్కడ తీసుకొచ్చేవారు. బస్సు సౌకర్యం కానీ ఆటో సౌకర్యం ఏముండేది కాదు. నర్సీపట్నం నుంచి నడుచుకుని వచ్చేవారు. అప్పటి నుంచి కూడా ఇది చాలా ప్రసిద్ధమైనటువంటి ఆలయం. దానికి కూడా చిన్న కథ ఒకటి ఉంది, అది కూడా మీకు చెప్తాను. మా తాతగారు చెల్లెలు గారు చనిపోయిన తర్వాత కలలో వచ్చి మా తాతగారికి వాళ్ళ అమ్మగారికి పలానా దగ్గర నేను ఉన్నాను రండి అని చెప్పి చెప్పడం వల్ల మా తాతగారు వాళ్ళ అమ్మగారు ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. అప్పుడైతే మా ఊరి నుంచి కూడా అసలు బస్సులు ఏమీ లేవు. మా ఊరి నుంచి మొత్తం కాలినడకనే వచ్చారు ఇక్కడ వరకు కూడా. నర్సీపట్నం, నర్సీపట్నం నుంచి పాడేరు, పాడేరు నుంచి పన్నెండు కిలోమీటర్లు వచ్చి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని ప్రతి సంవత్సరం వెళ్ళేవారు. ఇప్పుడు కూడా మా మా కుటుంబంలో చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ విజువల్స్ కూడా మీకు అంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను కానీ ఈ మధ్య ఎప్పుడూ రాలేదు. మొన్న అయితే మాత్రం కంపల్సరీగా నేను వెళ్ళాలి, ఈ ఆలయం చూడాలనే ఉద్దేశంతో నేను బైక్ మీద రెడీ అయ్యి వచ్చాను. ఆలయం అయితే చాలా బాగుంది, ఈశ్వరుడి తాలూకా ఆలయం. మేము వెళ్ళినప్పుడు చాలా ఈవినింగ్ అయిపోవడం వల్ల ఆలయం అయితే మూసివేశారు. అయితే కిందకి వెళ్ళి మొత్తం అంతా షూట్ చేసాం. ఆ విజువల్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. కిందకి మెట్ల మార్గం ఉంది. కిందనే కిందన కూడా మనం ఇక్కడైతే నైట్ మనం ఉండిపోవడానికి మంచి అవకాశం అయితే ఉంది. ఇక్కడ ఉండొచ్చు. ఇక్కడ శివలింగం ఒకటి కూడా ఉంది. ఇలాంటి శివలింగాలు ఇక్కడ చాలా ఉన్నాయి. మనం శివలింగాన్ని దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మత్స్యం అంటే చేపలు, మత్స్యం అంటే చేపలు, మత్స్యగుండం చేపల యొక్క గుండం మత్స్యగుండం. అదే ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, రెండు చేపలు. ఇది ఒక స్టాచ్యూ. ఇది ఇక్కడ మనం దర్శనం చేసుకొని కిందకి దిగి చేపలకు మేత వేసుకొని చేపలు చూసి మళ్ళీ మనం పైకి వచ్చి కావాలంటే ఇక్కడ ఉండొచ్చు, లేదంటే పాడేరు వెళ్ళొచ్చు. ఇక్కడ ఉన్న చాలా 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 ప్రశాంతమైన వాతావరణం ఇది. ఎందుకంటే చెట్టు చూసారా ఎంత అందంగా ఉందో చెట్టు. ఇలాంటివి అయితే ఇక్కడ చాలా ఉంటాయి. అదే మత్స్యగుండం సెలయేరు. కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత బ్రిడ్జి ఉంటుంది, బ్రిడ్జి మీద మనం కిందకి వెళ్ళాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలనే ఉద్దేశంతో చేస్తున్నాను friends. Thank you, thank you very much.
ఇదే మత్స్యగుండం. అక్కడ శివలా శివుడి తారీఖు మూడు తలల విగ్రహంతో రాతి మీద చెక్కారు. ఆ మత్స్యగుండం అంటే కింద చెరువులో ఉంటుంది. పైనుంచి కూడా మీకు వ్యూ పాయింట్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. అంటే మొత్తం రాళ్ళు, ఆ రాళ్ళ మధ్యలో చూసారా ఎర్ర జెండాలు కనుకొట్టి కట్టున్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు. అక్కడి నుంచి మనం చేపలకైతే మేత వేసి వేస్తే మాత్రం కంపల్సరీగా పైకి వస్తాయి. అవి కూడా మీకు చూపిస్తాను. ఎదర చాలా అయితే బాగా చూపించాను. కిందకి వెళ్ళిన తర్వాత పైనుంచి కింద నుంచి పైన మొత్తం గుడి, ఆ సరౌండింగ్ ఇది మొత్తం అంతా కూడా చూసారా ఎంత నీట్గా ఉంది. ఇక్కడ మొత్తం ఫోటోషూట్ చేసుకోవడం చాలా బాగుంది. నేనైతే చాలా ఫోటోలు ఎక్కువ తీసుకున్నాను. మా ఫ్యామిలీ నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ వరకు ఇక్కడ ప్రతి సంవత్సరం శివ శివరాత్రికి అయితే మాత్రం చాలా ఎక్కువ ఇక్కడ జనాలు వస్తుంటారు.
ఏడు చేపలు ఉన్నాయంట. మీకు లోపల కాపు చెప్తాను మన ఫోటో తీస్తే పైకి వస్తాయి.
శివరాత్రికి ఎక్కువ ప్రసిద్ధి. ఆ రోజైతే మాత్రం మా ఫ్యామిలీ నుంచి అయితే మాత్రం దగ్గర ట్వంటీ నుంచి థర్టీ మెంబర్స్ వరకు వస్తుంటారు, వ్యాన్లో కార్లు కట్టించుకొని. అదైతే మీకు చూపించాను. మొత్తం రాళ్ళలోంచి మొత్తం పారుతుంటుంది. ఇక్కడే చేపలకి మేత వేసే మార్గం ఇది. మనం వేసిన ప్రతి మేత కూడా ఇక్కడికి వచ్చి చేపలు తింటుంటాయి కదా. చూసారా, కనిపించండి. నాకైతే కనిపించాయి, మీకు కనిపించలేదు తెలియదు. నేనైతే మార్క్ చేయలేదు కానీ చూడండి చాలా వస్తుంటాయి, కనిపిస్తాయి. మీరు జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడే మీకు కనిపిస్తుంటాయి. అదిగో చూసారా, కనిపించింది. నాకైతే కనిపించింది. చిన్న చిన్న చేపలు వచ్చాయి, మధ్య మధ్యలో పెద్దవి కూడా వస్తుంటాయి. మీకోసం కొంచెం లైటింగ్ తగ్గించాను. లైటింగ్ తగ్గించి మీకు చూపించడానికి అయితే ప్రయత్నం అయితే చేశాను. చాలా చేపలు ఉన్నాయి ఇక్కడైతే మాత్రం. మనం వేసిన మేత తినడానికైతే మాత్రం పైకి వచ్చి ఎగిరి మనం వేసిన మేత అయితే తింటారు, తింటాయి. అదైతే ఇదే ప్లేస్. అది చాలా ఎక్కువ చేపలు ఉంటాయి ఇక్కడైతే మాత్రం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే మాత్రం శివరాత్రి రోజు రండి ఇక్కడికి. ఇక్కడైతే మాత్రం చాలా బాగుంటుంది శివరాత్రి రోజు అయితే మాత్రం. నెక్స్ట్ ఇయర్కి అనుకుంటున్నాం మా ఫ్యామిలీ అందరూ కలిసి ఒకేసారి రావాలని.
దేవుడు చల్లగా చూస్తే కంపల్సరీగా వెళ్ళాలని అనుకుంటున్నాం. వెళ్ళాలి ఎప్పటికైనా, నా డ్రీమ్ అది. మా ఫ్యామిలీని అందరికి ఒకసారి ఒకేసారి తీసుకెళ్ళాలని నా ప్లానింగ్. వెళ్తాం కంపల్సరీగా. కంపల్సరీగా వెళ్ళి ఓ బస్సు కానీ వ్యాన్ కానీ పెట్టుకొని వెళ్తారు అనుకుంటున్నాం. ఇక్కడ చూసారా జనం, ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా ఇక్కడికి చేపలకి మేత వేసి వెళ్తుంటారు. ఇది బ్రిడ్జి. ఈ బ్రిడ్జి మీద అయితే ఫొటోస్ చాలా బాగా వచ్చాయి. ఇక్కడైతే నాకు నైట్ ఉండిపోవాలనిపించింది, కానీ పాడేరు నుంచి మళ్ళీ మనం ఎక్కువ ట్రావెల్ చేయగలదు ట్రావెల్ చేయాలి కాబట్టి అందుకని ఇక్కడ ఉండడానికి అవకాశం లేదు. మళ్ళీ పాడేరు వెళ్ళిపోయి పాడేరు నుంచి మళ్ళీ వెళ్తాం మాత్రం రిటర్న్ తీసుకొని డుడుమ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి. చూసారు ఇక్కడ చాలామంది ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ మొత్తం చేపలకి మేత వేస్తుంటారు. మరమరాలు, అటుకుళ్ళు, బియ్యం ఇలాంటివన్నీ వేస్తుంటారు. అవి వేసిన అన్నీ కూడా చేపలు తింటుంటాయి. అదే ఇక్కడ ప్రసిద్ధి. వాటర్ అయితే మాత్రం చాలా పైన చూస్తే ఇక్కడైతే మాత్రం పుట్ట కూడా ఉంది. నాగేంద్ర తాలూకు పుట్ట, చాలా పెద్ద పుట్ట. అది ఒక బిల్డింగ్ మొత్తం అంతా ఒక పుట్ట ఉంటుంది. అదే మొత్తం అంతా వ్యూ పాయింట్ ఇది. ఆ లోపల మొత్తం అంతా కూడా చాలా పెద్ద పుట్ట. అదే మీకు చూపించాను. నా ఛానల్ ఫస్ట్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలి. Thank you, thank you so much. ఇక్కడైతే ఇంకా కన్స్ట్రక్షన్ చాలా ఎక్కువ జరుగుతుంది. చిన్న చిన్న గుడులు కడుతున్నారు. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ పూర్వకాలంలో ఉన్నటువంటి పంతులు గారి పేరు కూడా గోపి. ఆయన కూడా స్టైబర్సే, పంతులు గారు అయితే కాదు. మా మామయ్య గారు చెప్పారు కాబట్టి ఆ పేరు కూడా మీకు చెప్తున్నాను. ఇప్పుడు పంతులు గారు ఎవరైనా మాకు తెలియదు. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చాలా చాలా బాగుంది లొకేషన్ అయితే మాత్రం అమేజింగ్. మీరైతే కంపల్సరీగా పాడేరు వెళ్తే మాత్రం తప్పకుండా దర్శించాల్సిన పుణ్యక్షేత్రాల్లో మత్స్యగుండం ఒకటి. కంపల్సరీగా మీరు దర్శించుకో చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చాలా బాగుంటుంది ఆ ప్లేస్ అయితే మాత్రం. మీరు ఒక డే ఉండి ఇక్కడ మొత్తం అంతా చూసుకొని వెళ్ళొచ్చు. ఆ శివాలయం ఇదంతా కూడా శివాలయం షూట్ చేయండి దూరం నుంచి. మన వ్యూ పాయింట్కి అయితే ఇప్పుడు వెళ్దాం. వ్యూ పాయింట్ అంటే ఇక్కడ నుంచి కొంచెం వ్యూ పాయింట్ కట్టారు. దాని మీద పైనుంచి కూడా వెళ్ళి ఆ మత్స్యగుండం మొత్తం, ఆ చెరువులో ఉండే మత్స్యగుండం మొత్తం అంతా కూడా మీకు చూపిస్తాను. Thank you, thank you so much.